ఆంధ్రప్రదేశ్‌ను పెట్టుబడుల అగ్రగామిగా మార్చేదిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ తీసుకుంటున్న నిర్ణయాలకు విశాఖలో జరిగిన CII భాగస్వామ్య సదస్సు పెద్ద వేదికగా నిలిచిందని కర్నూలు జిల్లా టిడిపి అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి తెలిపారు. కర్నూలు జిల్లా టిడిపి కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సదస్సు రాష్ట్రానికి పెట్టుబడులు యుగానికి నాంది పలికిందన్నారు. పరిశ్రమలను ఆకర్షించడంలో చంద్రబాబు తన నైపుణ్యాన్ని మరోసారి రుజువు చేశారన్నారు. ఏపీ అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం, సింగిల్ విండో ద్వారా వేగవంతమైన అనుమతులు పరిశ్రమలకు ప్రధాన ఆకర్షణలుగా మారాయన్నారు. సదస్సులో మొత్తం 613 ఒప్పందాలు, 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు, 16 లక్షలకు పైగా ఉద్యోగాల సృష్టి పెట్టుబడిదారులు విశ్వాసానికి సాక్ష్యమని తిక్కారెడ్డి పేర్కొన్నారు.
ఇది అండర్లైన్ చేసుకో, కన్ఫ్యూజన్. 35 సంస్థలు, 35 సంస్థలు ఎవరు హత్య చేసినారనే దాన్ని కూపి లాగుతున్నారు.
ఎక్కినావా లేదా ఇంకా జీపు? రా రా రా, గుడ్ బాయ్. ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, శుక్ర శనివారాలు విశాఖపట్నంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత, మా భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ గారు సమక్షంలో మన ప్రభుత్వం నిర్వహించినటువంటి CII summit, అంటే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి రండి, మమ్మల్ని నమ్మండి, పరిశ్రమలు పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు దాదాపుగా 613 ఒప్పందాలు జరిగాయి. అందులో 13,25,716 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అందుకు ప్రత్యక్షంగా 16,13,188 ఉద్యోగాలు వచ్చాయి. ఇది ఎంతో శుభపరిణామం. మనం బాగా వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా మూడు భాగాలుగా, అంటే రాయలసీమ అయితేనేమి, అటు కోస్తాంధ్ర అయితేనేమి, ఇటు ఈ మూడు రాష్ట్రాలకు కూడా కరెక్ట్గా సమానంగా వచ్చేటట్లు తీసుకురావడం అనేది జరిగింది. ఇందుకు యువ నాయకుడు లోకేష్ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడికి కర్నూలు జిల్లా ప్రజల తరఫున, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల తరఫున అందరూ కూడా మేము ఎంతో ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అసలే రాయలసీమలో పెట్టుబడి పెట్టాలి అని అంటే ఒకప్పుడు చాలా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. ఈరోజు చంద్రబాబు గారిని, స్థిరమైనటువంటి నాయకత్వాన్ని, మా లోకేష్ గారిని నమ్మి ఈరోజు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లాకు మరి ఈ పెట్టుబడుల్లో భాగంగా ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడుల్లో దాదాపుగా రిలయన్స్ అయితేనేమి, లేక
మన సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేందుకు, రాష్ట్రాన్ని మన దేశంలోని అగ్రపథంలో నిలపడానికి ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన జరిగిన సమ్మిట్లో విశాఖపట్నంలో 600